Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ ఎంత ఉంది అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నిన్నటి మీద సరుకు తగ్గిందా లేదా పెరిగిందా, ఎక్కువగా వచ్చిందా తక్కువగా వచ్చిందా అనేది ఈ వీడియోలో క్లారిటీగా అయితే తెలుసుకున్నాం. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను బేస్తవారము రెండో తారీఖున పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్లో పదహైదు కిలోల బాక్సులు స్టాక్ ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు కలికిరి స్టాక్ తెలుసుకునే ముందు నిన్న సాయంత్రం మొలకల చెరువు ఎంత వెళ్ళింది, అంగళ్ళ మార్కెట్ ఎంత పోయింది, గుర్రంకొండ ఎంత పోయింది అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. గుర్రంకొండ మార్కెట్లో మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోయింది నిన్న సాయంత్రం ఇరవై ఐదు కిలోల బాక్సు. అలాగే అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే రెండు వందల అరవై రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఇరవై ఐదు కిలోల బాక్సు. మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక నాలుగు వందలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్, ఇరవై కిలోల బాక్సు. చూసారు కదా మొలకల చెరువు, అంగళ్ళు, అలాగే గుర్రంకొండ. తర్వాత కలికిరి మార్కెట్ స్టాక్ చూసుకుంటే కనుక స్టాకు నిన్నటి మీద ఇంకా కొంచెం పెరిగినట్లే అనిపిస్తుంది ఫ్రెండ్స్ కొద్దిగా. ఇంకా ఇక్కడ ఆరు గంటలకే స్టార్ట్ అవుతాయి ధరలు అనేది. నిన్నటి మీద అంటే అంత భారీగా ఏం కాదు, లైట్గా స్టాక్ అనేది కొంచెం పెరిగిండదనమాట. ఒక్కొక్కసారి తెల్లారితో కూడా వస్తూ ఉంటుంది. ఇంకా అలా కూడా ఏమైనా వస్తుందా లేదు ఇదే స్టాక్ అనేది తెల్లారికైతే తెలుస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఆరు గంటలకే మార్కెట్ అనేది స్టార్ట్ అవుతుంది. రేట్ల వీడియో మరొక వీడియోలో తెలియజేస్తాను. మన వీడియో నచ్చితే లైక్ చేయండి.